తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతోనే సంక్షేమానికి నాంది అన్న పెద్దపల్లి మాజీ టీడీపీ అధ్యక్షుడు అక్కపాక తిరుపతి. ఘనంగా టీడీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో నందమూరి తారక రామారావు చేతుల మీదుగా ఆవిర్భవించిన తెలుగుదేశం పార్టీది ఘనమైన చరిత్ర అని టీడీపీ పెద్దపల్లి జిల్లా మాజీ అధ్యక్షుడు అక్కపాక తిరుపతి అన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని టీడీపీ కార్యాలయం వద్ద పార్టీ నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా మాజీ అధ్యక్షుడు అక్కపాక తిరుపతి, పెద్దపల్లి పార్లమెంటు ఉపాధ్యక్షుడు అంద భాస్కరాచారితో కలిసి స్వర్గీయ నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పార్టీ జెండా ఆవిష్కరించి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా అక్కపాక తిరుపతి మాట్లాడుతూ, పేదవాడు ఆకలితో అలమటిస్తున్న తరంలో రెండు రూపాయలకే కిలో బియ్యం అందించి పేదవాడి ఆకలి తీర్చామన్నారు. సగం ధరకే జనతా వస్త్రాలు, అందరికీ పక్కా ఇళ్ల నిర్మాణం తదితర సంక్షేమ పథకాలు అందించామన్నారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళన్న నినాదంతో ఏర్పడిన పార్టీ రాబోయే రోజుల్లో తెలంగాణలో పూర్వ వైభవం దిశగా అడుగులు వేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి పార్లమెంటు కార్యదర్శి కోల కిషన్ రావు, పట్టణ అధ్యక్షుడు కొప్పుల మురళి, పెద్దపల్లి మండల అధ్యక్షుడు కలవైన రాజేశం, కమాన్పూర్ మండల అధ్యక్షులు కీర్తి సత్యనారాయణ, రామగిరి మండలం అధ్యక్షుడు కంటిపూడి రామకృష్ణ, నాయకులు విక్రమ్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తెలంగాణ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలంగాణ తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం.
ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ గత నలభై రెండు సంవత్సరాల కిందట మహానుభావుడు ఎన్టీ రామారావు గారు హైదరాబాద్ కేంద్రంగా బడుగు బలహీన వర్గాల కోసం ఈ తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే పేదవానికి రెండు రూపాయల కిలో బియ్యం కానీ, పక్కా గృహాలు కానీ, ఇంకా ఎన్నో కార్యక్రమాలు పేదవానికి అందిందంటేనే తెలుగుదేశం ప్రభుత్వంలో కానీ తెలుగుదేశం పార్టీలో కానీ. ఈరోజు హైదరాబాద్ తెలంగాణ ప్రాంతంలో హైదరాబాద్ అభివృద్ధి చెందిందంటేనే మా మాజీ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రతి తెలుగుదేశం నాయకులు కానీ ఈరోజు తెలుగుదేశం వైపు చూస్తున్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో, పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో గల ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు ఈ తెలుగుదేశం పార్టీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.